హాయ్ దోస్తులు, మొత్తానికైతే ఇప్పుడు మనోళ్ళు కుండ చికెన్ వండటానికి రెడీ అయ్యారు. కుండ, సాప అన్ని తెచ్చారా? అల్లం వెల్లిపాయలు అన్నీ తెచ్చినాయా? చికెన్ అయినా ఆడి తోటలో కుండ చికెన్ వండటానికి రెడీ అవుతాను. అంత మిగతా వాళ్ళు మొత్తం రాలేదు. ఈ కుండ రెడీ ఇప్పుడు అన్ని.
ఈ సిరగాడు మొత్తం హీరో అయ్యిండుగా.
ఒరే ఇంకో బాటిలేరా కాదు?
అట్లా కాదురా,
ఏ ఏముంది,
ఏయ్
కింద పోతుంది.
కింద పోతా కింద పోతా.
This is chicken, వేడి వేడి చికెన్ దగ్గర
ఏ పచ్చది ఏంటారా?
తింటాడు మనం.
లివర్ లేచిందా ఎక్కువ దాకా? ఏ ఏమైపోయినా లివర్లు ఒకటే వేసినావా?
కోడే తీసుకున్నా, చికెన్లా కాదు,
Liver
కోడేనా?
కోడిని తీసుకున్నా.
liver liver
liver
కాల్చురా.
Hot. This is కోడి హాట్, కోడి హాట్.
ఎవరు ఎవరో ఒకరు చేయబెట్టరు, అందరు పెట్టకుర్రు అలా.
అవును ఒక్కరే. అరే
నువ్వే కలిపి మ్యాగ్నేషన్ మ్యాగ్నే
సాకులో వండేటోడు పెడతాడు.
ఓకే, ఒకడు గీకుర్రా.
చాకు తెత్తా అయిపో.
అవన్నీ పీకిరా. గీకినా గీకిరా.
ఇది వాడు వాడు కలుపుతాడు కానీ వాడు ఉంటాడు కూర, మీరు అందరూ చేయండి.
ఎవరంటారు?
కడుగు డైట్ ఏం కాదు కానీ
కడగాల్సిన అవసరం లేదురా, ఫస్ట్ దానికి గీయకి అలా గీక్తే సరిపోద్ది.
ఒరే గీకినాక కడగచ్చులేరా బాబురావు.
నువ్వు దగ్గర రా, దగ్గర కూర్చో,
ఏ నువ్వు వండరా.
ఏది అట్నే వండుతావా?
దగ్గర కూర్చోరా. అవి కలుపుదు,
డైరెక్ట్ కలిపేద్దాంట.
కలిపా లేచాడే ఇంకా. నువ్వు పోయింట్ పెట్టరా.
టేస్ట్ లేదనుకో.
ఉంటాను.
ఫస్ట్ ఫస్ట్ ఏంటిది?
ఫస్ట్ పసుపు.
ఫస్ట్ పసుపు వేస్తున్నావా?
పసుపు
ఓ రావడా, నువ్వు కూరలేస్తానా గిట్టండా?
ఫస్ట్ పసుపు, ఓకే చిన్నగా.
కలుపురా చింటూ, అది అంటు పెడతాను మనకు.
ఏ ఇంకేయి
నెక్స్ట్
ఏది ఇంకేడు ఇంతే.
ఏయి
కారం వద్దా?
అవన్నీ అంటాడు.
Salt
salt
salt English piece,
English English
ఓ అయ్యో
English
English మీద వాడు.
కళ్ళద్దాలు పెట్టుకు ఇంగ్లీష్ మాట్లాడుతుండ్రు అయ్యా, ఎట్టరు నాయన ఏంటో
ఇంగ్లీష్ పీస్ ఆడు, ఇంగ్లీష్.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
సాగు.
ఇంకా పట్టుకోరా,
అరే
కళ్ళల్లో కారం పడితే దూరం ఉండదు.
సా ఉప్పే,
కళ్ళ కారం పెడతా, అద్దాలు పెట్టుకోరు కళ్ళ.
అందుకని అద్దాలు పెట్టుకున్నాడు.
This is కారం,
అయ్యా
మిరప్పొడి,
మిరప్పొడి,
వేసేయి, స్పైసీగా ఉండాలి.
మిర్చి పౌడర్, చిల్లీ పౌడర్.
చిల్లీ పౌడర్,
కారం పౌడర్, కారం పౌడర్
సరిపోదా కారం? కారం పౌడర్.
వామ్మో కారం పౌడర్ అని కూడా అంటాడు, చిల్లీ పౌడర్ అని కూడా అంటాడు.
కలుపురా నువ్వు.
వామ్మో
ఒరే అరే అన్ని
ఏ కింద పడతాయి,
ఓ చిన్నారా,
కలవాలరా, ఒక్కదానికే కాదు.
అన్నిటికి పడతలే.
చిన్నగా కలుపు.
అరే ప
ఏ కా ఉప్పే
నువ్వు కలుపురా ఫస్ట్, కలుపు,
ఫస్ట్ ఇది కలపరాదే మనగా.
నువ్వు కలుపురా పాప.
ఆవశ్యపడకు, చిన్నగా
ఆశ స్టారు కాలువలో అదే మొదలు కోడి కోడి తీసుకుని కొట్టించారు అయితే మొత్తం అన్ని పడ్డాయి మనకు.
ప్రతి పీస్ కట్టాలి. నువ్వు పొయ్యి పెట్టుకోరా ఇక్కడ.
అన్ని పడ్డాయి.
ఆ లివర్స్ ఉంటాయి,
కేజీ ఎనిమిది వందలు పడ్డది చికెన్ ఓన్లీ.
చాప మీద పడినాయి అసలు. చిన్న కలుపు
గది కూడా కొంచెం కొట్టు అయిపోయారు దాన్ని అటు ఇటు.
నువ్వు తీరా, గీతి పొట్టు తీరా.
తీయ పొట్టి పొట్టి తిత్తానే కుసో.
ఎర్రకారం, ఎర్రకారం అది అది అలా ఎక్స్ట్రా ఉంది.
ఏదిరా ఎర్ర, అది కారమే ఇది కారమే.
చిల్లీ పౌడర్,
అదేంది ఉప్పా?
సాల్ట్
సాల్ట్.
సాల్ట్ అంట, సాల్ట్.
అబ్బో ఇంగ్లీష్
ఏ ఎక్కువ
పట్టుకో.
రో నాయన.
ఒక్కోసారి
కొంచెం రే ఇష్టమైంది అనుకో నీకు ఒళ్ళే చింతపండు అనుకున్నావా అంతే వెళ్తాయి.
ఏ లైట్గా ఎత్తా, లైట్గా లైట్గానే ఎత్తా.
సాల్ట్ స్పెల్లింగ్ ఏందిరా?
సాల్ట్,
సాల్ట్ అంట.
ఉప్పు ఉప్పు
అన్నేజు నన్నేజు ఉప్పు
స్పెల్లింగ్ ఏంది?
ఉప్పు ఉప్పు
తేడా అయింది అనుకో, ఇష్టమైంది అనుకోండి ఈ చింతపండు ఏమంటే ఈ తోటలో పిచ్చి కొట్టు కొట్టిపోతారు.
ఉప్పు ఉప్పు.
అరే సరిపోదురా ఉప్పు.
మళ్ళీ ఇద్దాం తర్వాత.
అడ్డం దులుపుతావరా ఎర్రోడా?
మళ్ళీ వేద్దాం లేరా,
ఇల్లే దులుపుతాయిందిరా, అదే దులుపుడు.
ఆ దులిపి ఇలా దులిపి అట్టి కలుపుతా అయిపో కదా.
ఎక్కువ అయితే మళ్ళా
కానీ
కలుపు. ఏమైందిరా?
ఏమైంది?
ఇది
అది కట్టది చూడు.
చిన్న పోతాం. Right right. ఎల్లిపాయలు తీయడము. ఈ ఎల్లిపాయలు అంటే ఈ గర్భాలు అంటారు, ఏమంటారు వీటిని? గర్భాలే కాదు. ఇది ఎల్లిపాయలు తీస్తాడు ఒకడు,
అల్ల పొట్టు. ఐదు ఎల్లిపాయలను, ఐదు ఎల్లిపాయలు.
ఒకడు ఎల్లిపాయలు తీస్తాడు, ఒకడు అల్లం పొట్టు గీక్తాడు,
ఒకరోజు చాటింగ్ చేస్తారు.
ఒకడు చాటింగ్ చేస్తాము మేము. కానీ ఎన్ని ఒకటైందా?
చిన్న చిన్న తీయర్రా, పెద్ద పెద్ద ఎందుకు?
చిన్న చిన్న కుండారా బాబు, పెద్ద కంచం పెట్టలేము.
బొంద తీస్తే అయిపోతుంది. బొంద తీసి ఇక్కడ పెడితే రౌండ్ అవుతుంది.
జేసీబీ కావాలమ్మో.
అర్థమైందా? బొంద తీయాలి, రా చిన్న రాళ్ళు పెట్టి సరిపోతుంది.
చిన్న గిన్నెలో తీసి పైన పెట్టి తీస్తే
ఇల్లు ఇయ్యేనా కలిపెట్టి ఇంకేమైనా ఉన్నాయి ఇల్లు?
మసాలా తెచ్చిర్రా?
మసాలా ఏం లేదు,
చికెన్ మసాలా.
నీళ్ళు ఏందిరా మసాలా?
అయ్యో
చికెన్ మసాలా అవసరం లేదన్న. ప్రకృతికి వచ్చిన తర్వాత చికెన్ మసాలా అది యాక్చువల్లీ చెప్పాలంటే కుండ చికెన్ వండినప్పుడు మేము ఏం వండినాం? ఓన్లీ అరే మహేష్ గారు మనం ఏం వండినారా? ఓన్లీ పచ్చిమిరపకాయలు, చికెను, కొత్తిమీర, గంతే. ఇంకా పొయ్యి అంటే పెట్టి ఇచ్చి పెట్టాం. అలా సూపర్ అంటే సూపర్ అయింది.
ఏం లేదు అసలు, ఏమైతుంది ఇలా?
అసలు ఎట్టుందంటే ఆ టేస్ట్ అలా హైలైట్ ఉంది. మరి అసలు వాణి చేయి అర్థం కావట్లేదు, మరి ఏందో అర్థం కావట్లేదు.
ఏమైతుంది? పసుపు పసుపు ఉప్పే మెయిన్, కారం.
పోనీ పోనీ అందుకని ఒక్కొక్కటి చేసి దంచినా పర్లేదురా. మీ స్మెల్ కూడా భలే వస్తుంది ఎవరు. ఓ అని కలిపి కొట్టాను ఇప్పుడు ఇంకా
అంతే. చిన్న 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 ఇది అవసరం లేదు.
ఒత్తు ఫస్ట్ ఒత్తురా.
మొత్తం
పుల్లల్లో కూడా
పుల్లలు ఎవరా అయ్యా? ఎన్ని ఉన్నారా? రెండే ఉన్నాయి, ఒకటి ఉందా?
ఒకటే ఉన్నట్టుంది.
ఓ అయ్యా దెబ్బ అండబెట్టరు.
కొత్తదే ఆడు తెమ్మంటే అది తెచ్చిండు.
కొత్తగా పెట్టేసారా పాతగా పెట్టేసారా?
ఆడు పోయి తెస్తే వాడు పాత అగ్గి పెట్టి తెచ్చిండు.
అయ్యే ఆకలే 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 ఆకలే.
అది రూపాయి బొక్క పెట్టి అంటుకున్న.
ఎప్పుడైతే అల్లం అందులో
ఏ ఉల్లిగడ్డలే ఉల్లిగడ్డలే
అల్లం వేసినావు, ఉల్లిగడ్డ వద్దురా. ఉల్లిగడ్డ ఎప్పుడు వేస్తావా?
ఉల్లిగడ్డ తర్వాత ఉల్లిగడ్డ తర్వాత కదా.
ఫస్ట్ చేస్తారా ఉల్లిగడ్డలు.
సరే మీకు వండొచ్చు తెలవాలి.
ఏ ఆగావు, నేను వండుతా, ఎవ్వరు చెప్పకుండా.
ఇదేందా గడ్డ పెట్టారు?
మీద లేరు, ఏం కదా అది.
మొత్తం కొత్త కొత్త ఉడుకుతుంది అలా, నాకు అర్థం కావట్లేదు.
వాటర్ హీట్ అవుతుందా? హీట్ అయినప్పుడు అల్లం దానికి పేస్ట్ మొత్తం దానికి పడుతుంది వాటర్కి, వితౌట్ ఆయిల్ కాబట్టి అది మొత్తం గ్రేవీ మొత్తం దానికి సెట్ అయిపోతుంది. అంటే అల్లం పేస్ట్ గ్రేవీ దానికి సెట్ అవుతుంది వాటర్కి.
కట్ అయిపోయిందా?
తర్వాతకి మన చికెన్ వేస్తాం, చికెన్ ఎట్లాగో ఆయిల్ ఉంటుంది,
చికెన్ కొంచెం లైట్గా ఉంది. ఆయిల్ అయితే మనం ఏం వేయట్లే ఇంకా.
నా వేయలే కానీ దాంట్లో ఉంటుంది. దాంతో పాటు అలా వేసినాక కొద్దిసేపు గుజుగుజు అని దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
అనకుండా సౌండ్ చేయాలి మనం.
సౌండ్ రా ఏదిరా?
సార్ ఒక పని చేస్తావా?
అగో వస్తుంది, ఇగో.
వస్తా వస్తా పెట్టు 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 మళ్ళీ పెట్టు పెట్టు.
ఓ సార్,
మొత్తం పైకి పొంగుతుంది మొత్తం నీళ్ళు పోసినా అది అంతా ఆగం అంతా కలిసిపోయినాడు మొత్తం. ఇంకా ఇప్పుడు ఇప్పుడు చికెన్ వచ్చింది ఇలా.
అల్లం గ్రేవీ మొత్తం ఇప్పుడు వేసాలి.
ఒరే మొత్తం ఒరే రే మొత్తం మన చాయ్ కనుక పొంగినాడు పొంగుతుంది మొత్తం అటు ఇటు. చిన్న చిన్నగా చిన్నగా ఏం పర్లేదు ఏం పర్లేదు. ఓకే ఓకే. ఒకరు వేస్తాను కట్టా, ఒక మనిషి కావాలి.
కర్ర ఒక కర్ర తీసుకురా.
ఒరే ఒక మనిషి కావాలి కదా, వేస్తావా మొత్తం?
ఏ అట కర్ర కావాలి.
ఒక చేయి పట్టుకొని
వద్దు కదా.
కొంచెం కొంచెం మా కుండ జాగ్రత్త.
కొంచెం కొంచెం అయ్యా.
ఇట్లా వేసుకుంటూ ఉండాలి.
మరి కుండ ఇలా పడతారా చికెన్ అంతా?
పడుతుంది పడుతుంది పడుతుంది. ఒక్కొక్కటి వేసుకున్నాం అనుకో మొత్తం దానికి అన్నున్న ఆయిల్, అల్లం పేస్ట్ ఆయిల్ మొత్తం దీనికి పడుతుంది
నన్ను పడుతుందా?
ఇగో కర్ర.
పడుతుంది.
ఇలా మొత్తం మొత్తం పడతా ఉంటావా? ఒరే యాప తెచ్చినారా నీ చేయొద్దురా కూర.
ఏం కాదు,
కాదు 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 కాదే
ఏహే వద్దురా వేరే ఇద్దరా నీ యాభై ఎందుకురా బాబు. మొత్తానికైతే కొంచెం అయినట్టు అయిందిరా, మొత్తం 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 కలిసిపోయింది. అరే కుండ అటు ఇటు అవుతుందిరా. నేను ఇప్పుడు ఏం చేయాలంటే ముదాకు ఫ్రీ,
యాప పుల్లలు ఫ్రీ.
యాప్లు ఫ్రీ, మనకేం చేయాలి? మొత్తానికి కదా రే కూర అయినట్టే కదా కూర కొత్త కొత్త కొత్తలు ఆడుతుందిగా కూర. సౌండ్ నన్ను ఎట్లుందో కొత్త కొత్త అంటుంది,
మైకల్లో పెట్టు
ఎట్లా ఏందో ఏం కదా మొత్తం కదా. గంట అరే మనకు స్పెషల్ గంట ఇది, అంటే మసిగుడ్డ ఇది నీ చేతిలో ఉన్నది మసిగుడ్డ, ఇది గంటే.
ఎస్, ఆకులతో
ఒక ముక్క తీసేయరా కాకపోతే.
ఒక్కసారి
ఓ సార్ ఫస్ట్ టేస్ట్ చూస్తే అలా మళ్ళీ కారం పడుతుందా ఉప్పు పడుతుందా చూసి కళ్ళు పోసి మూత పెట్టి అయితే కదా.
అదే అదే కళ్ళు పోదాం, కళ్ళలో పోదాం.
చింగలా అనుకుంటా.
ఇట్లా పెట్టాలి మంట.
ఎగ్దమ్ వచ్చింది మాట.
డిసెంబర్ ఐదు అంటే ఓ ఇంక బొచ్చ నెలలు
ఇప్పుడైతే చూడు
ఇంకా పో పోదురు పోదురు నీకురా.
ఉందిగా.
ఏ ఇంకో ఊదురు, ఇంకో ఊదురు.
కర్రలు లేవు ఇటు,
ఈ కర్ర బెటరా, ఈ చిన్న చిన్న పొలాలు బెటరా కాకపోతే
కానీ
చిన్న చిన్న చిన్న
పెద్ద వాళ్ళకి కాలుతాను
చిన్న చిన్నగా ఎత్తారా అది. ఓ అయ్యా కాలుతా అని చెప్పి మరి నువ్వు గట్టిగా ఎత్తేస్తే అదన్న గిన్నెరా కుండ వేడి మీద ఇప్పుడు.
కాలుతుంది రా నాయన. రైట్, ఇప్పుడు కళ్ళు కళ్ళు శాఖ పోయడం జరుగుతుంది.
పోయ్యా కొంచెం పోయి
హలో అరే ఎక్కడున్నావురా?
కొత్తిమీర మొత్తం వేసినా మొత్తం మొత్తం మరింత వేసినట్టుగా కొత్తిమీర
ఫైనల్గా కొత్తిమీర వేయడం జరుగుతుంది. మొత్తం అవుతుంది, మస్తు అవుతుంది.
అంత కొత్తిమీర అడుగుదా అంత
కలబెట్టుకోవాలి ఒకసారి.
మంచిగా వచ్చిందంటవారా?
సూపర్ ఎగ్దమ్. ఇప్పుడు తిన్నోడు స్వర్గం.
అయితే మనం చికెన్ మొత్తం రెడీ అయిపోయింది సక్సెస్ఫుల్గా.
మిషన్ సక్సెస్ఫుల్గా.
అదేంది ఓ సూపా మొత్తం.
చికెన్ చూడండి మస్తు ఉడికింది.
ఆహా కమ్మ
చికెన్ కూడా మస్తు ఉడికింది, పట్టుకుంటే
టమాటా ముక్క తినిపోగా.
తింటారుగా.
ఊసిపోతుంది.
ఎట్టుందిరా టేస్ట్ ఎట్టుందిరా?
మస్తు ఉడికింది,
హైలైట్ ఉంది టేస్ట్.
బాగా ఉడికింది.
ఆహా,
అమ్మ కళ్ళు పీకుతాను సారు, పీకు కమ్మదా తాగు తాగా తాగు. అరే టేస్ట్ ఎట్టుందిరా?
కూర్చో కూర్చో
టేస్ట్ మాత్రం అద్దరిపోయింది పో.
నువ్వేమన్నారా నూనె పోయొద్దంటే ఏమంటారా? ఆయిల్ అనేది టచ్ కూడా లేదు ఏమాత్రం.
బాగా ఉడికింది, మస్తు ఉడికింది.
మొత్తానికైతే మన పార్టీ విజయవంతంగా అయిపోయింది. మనలో ఒకరు సాప పట్టుకొని మిగతా వాళ్ళు బండ్లు పట్టుకొని వస్తున్నారు ఇంకా.